అదేవిధంగా మన పల్లె నరసింహ గారు సోదరులారా, సరే ముఖ్యంగా గత 2.5 సంవత్సరాల క్రితం ఇక్కడ మరి నిరుపేదలకు ఉన్నటువంటి అందరం కలిసి మరి గుడిసెలు వేసుకోవడం జరిగింది. ఇవన్నీ కూడా భూదాన భూములకు సంబంధించినటువంటి భూములు. సరే ముఖ్యంగా రెక్కాడితే కానీ డొక్కాడినటువంటి కష్టజీవులందరం మరి జాగడు భూమి లేకపోతుంది ఇవాళ అద్దె ఇండ్లలో ఉండలేక భారత కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో గుడిసెలు వేసుకోవడం జరిగింది. సరే ఇవాళ ఈ గుడిసెలు వేసుకొని కూడా దాదాపు 2.5 సంవత్సరాలు కావస్తా ఉంది. ఈ 2.5 సంవత్సరాల నుంచి పార్టీ నాయకత్వంలో మరి ఇక్కడ అనేక సందర్భాల్లో మరి వెన్నుదన్నుగా ఉండి నాయకత్వం వహించి గుడిసెలు వేయడంతో పాటు ఇవాళ అన్ని రకాలుగా మనం గుడిసె పట్టాలు కావాలని, ఇళ్ల స్థలాలుగా మరి పట్టా ఇవ్వాలని, అదేవిధంగా ఇల్లు నిర్మించాలని డిమాండ్తోని మనం అనేక ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తూ ఉన్నాం. కానీ దురదృష్టం ఏంటంటే 15 రోజుల క్రితం అనుకోకుండా మరి ఇవి కాలిపోవడం జరిగింది. సరే అగ్ని ప్రమాదం వల్ల ఎంత నష్టం అంటే పూర్తిగా ఆ చిన్నపిల్లల బట్టలతో సహా డబ్బులతో సహా చదువుకున్న పిల్లల యొక్క సర్టిఫికెట్స్ అన్నీ కూడా మరి మొత్తం కూడా కాలిపోవడం జరిగింది. మేము వచ్చినాడు వాస్తవంగా చిన్నపిల్లలకు బట్టలు కూడా లేవు. చాలామంది అసలు చాలా ఇబ్బందికరంగా హృదయపూర్వక ఒక విధానమైనటువంటి స్వభావంతో చాలా ఇబ్బంది పడుతూ ఉంది. అందువల్ల అగ్ని ప్రమాదం అనేది పూర్తిగా మరి సంసారం సంబంధించిన అన్నీ కూడా కాలిపోయి రోడ్లు పడ్డటువంటి పరిస్థితి. ఈ సందర్భంగా సరే మన పార్టీ నాయకత్వంలో మరి ఇక్కడ మనం సహాయక చర్యలు చేపడతా ఉంది. సరే ప్రభుత్వం వైపుకి వెళ్ళి మరి కంటి తుడుపు చర్యనే, సరే ఎంఆర్ఓ గారు 6,000 5,000 లేకపోతే ఏదో సందర్భంగా చెప్తా ఉండు, కానీ నిజంగా ఆ రోజు చెప్పడం జరిగింది. మరి కాలిపోయినటువంటి ఇళ్లకు 1 లక్ష రూపాయల ఆర్థిక సహకారం అందిస్తే వాళ్ళకు కొంత ఉపయోగం జరుగుతుందని ఆ సందర్భంగా మన పార్టీ రాష్ట్ర కార్యదర్శి గారు, అదేవిధంగా మన పార్టీ రాష్ట్ర నాయకత్వం అందరం కూడా ఆనాడు డిమాండ్ చేయడం జరిగింది. బహుశా ఎంఆర్ఓ గారు కానీ ఆర్డీఓ గారు కానీ అంత పెద్దగా ఆలోచన చేయలేదు. సరే మన పార్టీ నాయకత్వంలో సరే ఇలా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మన పార్టీ మరి దీనికి సహాయ సహకారాలు మన నారాయణ గారు మరి విజయవాడ నుండి మరి వారికి సంబంధించినటువంటి మరి ఇలా సామాగ్రి మానవతతో చేయడం నిజంగా ఒక హర్షించి వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. సరే ఇవాళ ప్రభుత్వం కూడా స్పందించి మరి ప్రమాదంలో కోల్పోయిన అందరికీ కూడా మరి సహాయక చర్యలు చేపట్టవలసిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. అదేవిధంగా మనం ఏదైతే అనుకుంటున్నామో ఈ పట్టా సర్టిఫికెట్ల కోసం కానీ, డబుల్ బెడ్రూమ్ల కోసం కానీ అందరికీ కూడా ఇవాళ, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం 5 లక్షల రూపాయలు ఇచ్చి ప్రభుత్వం ఇల్లు కట్టిస్తా ఉంది. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పలు జిల్లాలకు వెళ్ళి మరి వలస వచ్చినటువంటి అతి నిరుపేద కుటుంబాలు, వీళ్ళందరూ కూడా ప్రభుత్వం ఆదుకోవాలి. ఇవాళ ఈ దేశానికి ఇన్నేళ్ళు స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా ఇంకా జాగడి భూమి కోసం మనం ఆలోచిస్తున్నామంటే పాలక వర్గాలు, ప్రభుత్వాలు మరి అభివృద్ధి ఏంటో మనకు కనపడతా ఉంది. అందువల్ల మరి అనేక సంవత్సరాలకు కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో పేదల పక్షంగా నిలబడి మనం గుడిసెలేయించి నిలబడతా ఉన్నాం. అందువల్ల దీన్ని మరి మొక్కవోని ధైర్యంతో సరే అగ్ని ప్రమాదం జరిగింది, సరే దీన్ని అయినా కూడా మనోధైర్యంతో మీరందరూ కూడా నిలబడి మరి మనం అనుకున్న పట్టా విషయంలో కానీ మనం పోరాటాలు సాగిద్దాం. మీ కమ్యూనిస్ట్ పార్టీ ఎల్లవేళలా మరి సహాయ సహకారాలు అందిస్తూ ఉంది. అదేవిధంగా రంగారెడ్డి జిల్లా పార్టీ కానీ, నల్లగొండ జిల్లా పార్టీ నుండి కానీ, అటు ఖమ్మం జిల్లా పార్టీ నుండి కానీ, ఇతర జిల్లాలకు కూడా మన పార్టీకి ఇక్కడ నాయకత్వానికి సహాయ సహకారాలు మీ అందరికీ కూడా అందించడం జరుగుతూ ఉంది. అందువల్ల మీరు ఎలాంటి అధైర్యపడకుండా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దాం. మరి మన పార్టీగా ఈ రకంగా మరి ఈ సందర్భంగా వచ్చినటువంటి నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.